మీరు ఎప్పుడైనా ఆలోచించారా? కొంతమంది ఎన్నో కష్టాలను ఎదుర్కొని విజయం సాధిస్తారు, మరికొందరు చిన్న సమస్యలతోనే వెనక్కి తగ్గుతారు. అంతా వాళ్ళ టాలెంట్, వాళ్ళ లక్, వాళ్ళ లేదా వాళ్ళ రిసోర్సెస్ అని అనుకుంటాం. కానీ వాళ్ళ వెనక ఉన్నది Attitude. Attitude అనేది ఒక వర్డ్ మాత్రమే కాదు, అది ఒక మైండ్ సెట్, ఒక నిర్ణయం, మన జీవన విధానం. ఇది మనం ప్రపంచాన్ని ఎలా చూడాలో నిర్దేశిస్తుంది. పాజిటివ్ Attitude కలిగి ఉంటే అడ్డంకులను అవకాశాలుగా మార్చగలం, అపజయాలను పాఠాలుగా తీసుకోవచ్చు, కలలను నిజం చేసుకోవచ్చు. ఈరోజు మనం Attitude గురించి తెలుసుకుందాం. రాము అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను పేద కుటుంబానికి చెందినవాడు. రోజువారీ కూలీగా పనిచేసేవాడు. అతను సంపాదించింది తినడానికే సరిపోయేది కాదు. ఒకరోజు వాళ్ళ ఊరికి ఒక Motivational స్పీకర్ వచ్చి ఇలా అన్నాడు, మీ జీవితం అనేది మీ Attitude మారిన క్షణం నుంచి మారుతుంది అని. ఆ మాటలు అతని మనసులో బాగా నాటాయి. తన పరిస్థితులను తప్పుపట్టడం మానేసి తన మానసిక స్థితిని మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ప్రతి సమస్యలోనూ అవకాశాన్ని కనుగొనడం ప్రారంభించాడు. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడం మొదలుపెట్టాడు. ప్రతి అపజయాన్ని నేర్చుకునే అవకాశంగా తీసుకున్నాడు. కొన్నాళ్ళ తర్వాత అతను ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా ఎదిగాడు. అతని విజయం వెనక రహస్యం ఒకటే, Attitude. మీ Attitude మీ హైట్స్ని నిర్ణయిస్తుంది. మీ ఆలోచనలు సానుకూలంగా ఉంటే, కష్టాలను సవాలుగా తీసుకుంటే విజయం మీ వైపు వస్తుంది. ఎప్పుడూ జరిగేది కాదు, మీరు దానికి ఎలా స్పందిస్తారనే విషయం ముఖ్యం. Attitude గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. Point number one, attitude shapes your reality. మీరు జీవితాన్ని ఎలా చూస్తారో ఫైనల్గా జీవితం కూడా అలాగే మారుతుంది. కష్టాలను సమస్యలుగా కాకుండా అవకాశాలుగా చూడండి. Point number two, positive attitude attract success. Successful people మాయాజాలంతో పుట్టరు. వారు ప్రతి సమస్యను అవకాశంగా చూడగలిగే శక్తిని కలిగి ఉంటారు. సానుకూల ఆలోచనల్లో మంచి ఫలితాలు వస్తాయి. Point number three, attitude builds resilience. జీవితం ఎప్పుడు సాఫీగా ఉండదు, కానీ సానుకూల Attitude మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది, కష్టాలను అధిగమించే శక్తిని ఇస్తుంది. Point number four, change your words, change your world. మీరు వాడే మాటలు మీ యాటిట్యూడ్ని ప్రతిబింబిస్తాయి. నాకు వీలు కాదు అనే మాటల బదులుగా నేను మార్గాన్ని కనుగొంటాను అని చెప్పండి. Point number five, action is the key. సానుకూల ఆలోచనలు మాత్రమే కాదు, వాటిని నెరవేర్చే చర్యలు కూడా అవసరం. ప్రతిరోజు చిన్న చిన్న అడుగులు వేయండి. మీ Attitude మీ చర్యకు ప్రేరణ కావాలి. విన్స్టన్ చర్చిల్ చెప్పిన ఒక కొటేషన్ తెలుసుకుందాం. Attitude is a little thing that makes a big difference. అంటే Attitude చిన్న విషయమే అయినా పెద్ద తేడా తీసుకొస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఈరోజు మీ జీవితాన్ని ఎలా చూస్తున్నారో ఆలోచించండి. మీ యాటిట్యూడ్ని మార్చండి. విజయం మీ వెనకే వస్తుంది. ప్రతి కష్టాన్ని నవ్వుతూ ధైర్యంతో ముందుకు సాగండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you for watching.